సత్యసాయి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని సర్వం సిద్ధంగా ఉన్నామని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు పుట్టపర్తిలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు జిల్లా ఎస్పీ మాధవ రెడ్డితో కలిసి ఎన్నికల ఏర్పాట్లపై విలేకరులకు వివరించారు అన్ని ప్రాంతాల్లో పకడ్బందీగా ఎన్నికల కోసం ఏర్పాట్లు పూర్తి చేశామని సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అన్నారు సత్యసాయి జిల్లాలోనే ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకొని ఓట్లు వేయాలని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు ప్రజలు రాజకీయ పార్టీలు మేధావులు జర్నలిస్టులు ఇతర ప్రజా ప్రతినిధులు అందరూ జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు జిల్లా ఎస్పీ మాధవరెడ్డి కోరారు ముందు మనకి చేయవలసినటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఉన్నాయి ఏంటంటే ఇవాళ ఈవినింగ్ సిక్స్ ఎక్కడ కూడా సిక్స్ రావాల్సిన ప్రచారం అనేది జరుగుతుంది టెంపెనింగ్ అనేది ఆగిపోతుంది బట్ డోర్ టు డోర్ ఇంటి తిరిగి చేసుకునే దానికి మాత్రం పర్మిషన్స్ ఉంటాయి పర్మిషన్ తీసుకోవాలి ఇంటికి చేసుకోవాలి వెహికల్స్ వాహనాలు వాడకుండా అభ్యర్థి కరెక్ట్ వాళ్ళు మంచిదానికి సీరియల్ నెంబర్ చెప్పుకునేదానికి బయట టికెట్ వాళ్ళ నెంబర్ చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అప్లై చేసుకుంటారు ప్లేస్ మనకి ఇస్తున్నాము మనకి ఏదో పదమూడవ తేదీ పోవడం జరుగుతుందంటే సోమవారం పన్నెండు అంటే రేపు డిస్ట్రిబ్యూషన్ అంటే ఎలక్షన్ మెటీరియల్ మొత్తం పంపడం జరుగుతుంది ఇవి మనకి ఆరు కాన్స్టిట్యున్సీస్లో ఆరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఉంటాయి ఈ ఆరు ప్లేస్ల నుంచి ఎలక్షన్ మెటీరియల్ మనము పోలింగ్ అధికారులకు ఇతర అధికారులకు చేసి పంపుతున్నారు సో మన దగ్గర మొత్తం పరిహేనం పోయి వీటిలో ప్రతి పోలింగ్ స్టేషన్లో మనకి ఒక పిఓ ఐదు మంది ఇక్కడ ఆఫీసర్స్ బయట ఉంటారు ఎవరైతే ఓట్లు అయిపోతే మాత్రం ఉంటారు దీనికి సంబంధించి మా జిల్లాలో పోలీస్ నిన్న అదిసిలే ఉండైని బయట పార్టీస్ గాని ఏట్రా పార్ట్ ఉస్కి యావల్ ఉంటారు ఏ టీమ్ మెట్ ఉండనేది రేపు మార్నింగ్ మాత్రమే వాడుకుస్తారు అట్లయితే ఇదమ తెలిదు అక్సెప్ట్ 4 మార్జర్స్ అక్సెప్ట్ అవ్వున రేపు మార్నింగ్ ని వదిపెడతాం ఇవాళ నైట్ కి ఇంటర్నేషనల్ చెర్స్తాం రేపు మార్నింగ్ వాల్యూ పబ్లిష్ చేస్తారు అన్నమాట సార్కట్ అకచువల్ పర్సన్ ను ప్రో మాక్ కాల్ అంత కంప్లీట్ చేసుకొని బై 6 6:30 పోలింగ్ అధికారులు వారి యొక్క వీధుల్లో రెడీగా ఉంటారు సెవెన్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ సిక్స్ వరకు స్టార్ట్ అవుతుంది దాని కంప్లీట్ అవుతుంది ఓల్ క్లోజ్ టైంకి ఇంకా ఎవరైనా ఇంకా కిలోమీటర్లైతే అయితే వారికి రివర్స్ కాదు నుంచి ముందుకి సీరియల్ నెంబర్లో టోకెన్స్ ఇస్తారు దాని ప్రకారం పోలింగ్ పొట్టు అవుతుంది పోలింగ్ అంతా అయిపోయాక ఈవినింగ్ కదా స్ట్రాంగ్ రోజు ఈ స్ట్రాంగ్ రూస్లోనే మనం జూన్ నాలుగో తేదీ కౌంటింగ్ టేకప్ చేస్తాం స్టార్ట్ పక్కే స్టార్ట్ కౌంటింగ్ సెంటర్స్ ఉన్నాయి సో దీనికి సంబంధించి రిసెప్షన్కి మున్సిపాలిటీ సెంటర్ ఏర్పాట్లన్నీ కూడా రేపు ఆఫ్టర్నూన్ లోపల మొత్తం పూర్తి అయిపోతాయి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు జరిగింది సుమారు సుమారుగా సుమారు వెయ్యి మంది ఈ హోమ్ పోటింగ్ ప్రాసెస్కి ట్రాన్సాక్షన్ ఇచ్చారు దగ్గర కూడా కంప్లీట్ చేసుకున్నాం సో పోటింగ్కి సంబంధించి చివరి వచ్చేసాం మనము రేపు డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతే పోలింగ్ ఉంటుంది అదే రోజు రిసెప్షన్ సెంటర్ చేరిపోతాయి మీటింగ్ తర్వాత ఆ నెక్స్ట్ డే లేదా ఆ టైం బట్టి అబ్జర్వర్ సమక్షంలో మనం అప్రోచ్ చేసుకుంటాము ఏదైనా కొన్ని కొన్ని పోలింగ్ స్టేషన్స్ ఎలక్షన్ కమిషన్ కారణం అబ్జర్వర్స్ కూడా ఆ యొక్క ఓటింగ్ సర్విటింగ్ అంటే కొన్ని నెలలు జరిగింది చక్కగా జరిగింది కదా ఏమన్నా ఈ మధ్యలో వచ్చారంటే అబ్జర్వర్ సమక్షంలో కొన్ని పోలీస్ స్టేషన్స్ రికార్డ్ ఉంటుంది రిపేర్ చేసినాక రిపోర్ట్స్ మాత్రమే కాదు రిపోర్ట్స్ మాత్రమే రిపేర్ చేసినాక మేము క్లోజ్ చేస్తాం ఈ జిల్లాలో ప్రీ పోర్ట్ ప్రాసెస్ అంతా కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అరేంజ్మెంట్స్ అన్ని కూడా సజావుగా సాగే పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా జాగ్రత్తలు ఇప్పటి వరకు తీసుకోవడం జరిగింది అంతరాష్ట్ర చెక్ పోస్టులు పద్నాలుగు అంతర్జిల్లా చెక్ పోస్టులు ఆరు వీటితో పాటు అంతరాష్ట్ర అడిషనల్ చెక్ పోస్ట్ ఎస్ఎస్సి టీమ్స్ పదకొండు అంతర్జిల్లా చెక్ పోస్టులు అడిషనల్గా ఒక ఆరు పెట్టి బార్డర్స్ అంతా కూడా కంటిన్యూగా చెకింగ్ చేయడం జరిగింది ప్రభు మాందస్ని కేసుల్లో గొడవల్వ్ అయిన వాళ్ళని ప్రాక్టీస్ కింద గుర్తించబడి కేసులు నమోదు చేయబడతాయి కాబట్టి ఎవరు ఓటర్స్ ఈ వెహికల్స్ క్యారీ చేయబోతుంది ఈ వెహికల్స్ పర్మిట్స్ డివో గారు ఇష్యూ చేస్తారు అవి తప్పనిసరిగా విండ్ స్క్రీన్ మీద వెహికల్స్ విన్ స్క్రీన్ మీద ఆ పర్మిట్స్ డిస్ప్లే చేయాల్సి ఉంటుంది